దేవుని బిడ్డలారా, ఈ దినము మొదటి సమూయేలు 26:25 వచనాన్ని ధ్యానిద్దాం. నీవు ఘనకార్యములను పూనుకొని విజయము నొందుదువుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం, దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, నీవు ఘనకార్యములను పూనుకొని విజయము నొందుదువుగాక. నిజముగా దేవుడు తోడై ఉన్నప్పుడు, దేవుని అభిషేకము తోడై ఉన్నప్పుడు ఆ వ్యక్తి ద్వారా ఘనకార్యములు జరుగును. దేవుడు తోడై ఉండి ఆ కార్యములను జరిగించును. దేవునికి మహిమ కలుగునుగాక. బైబిల్లో మనం చూస్తున్నట్లయితే సమూయేలు ద్వారా దేవుడు గొప్ప కార్యములు చేసినాడు. అంతేకాకుండా అభిషేకింపబడిన సౌలు ద్వారా దేవుడు గొప్ప కార్యములు చేసినాడు. అంతేకాకుండా దావీదు ద్వారా దేవుడు ఎన్నో కార్యాలు చేసినాడు. కాబట్టి దేవుడు తోడై ఉన్నప్పుడు దేవుడు కార్యములను జరిగించును, దేవుడు సహాయం చేయును. ఘనకార్యములను చేయడానికి దేవుడు దేవుని బిడ్డలారా సహాయం చేయును. దావీదు గొల్యాతు మీదకి పోవడానికి పూనుకున్నప్పుడు దేవుని బిడ్డలారా, ఇజ్రాయిల్లో మహాబలాఢ్యులు కూడా గొల్యాతుతో పోరాడడానికి భయపడి వెనుకకు తగ్గినప్పుడు, ఎవరూ ఆయనతో పోవడానికి లేనప్పుడు దావీదు ఒక్కడు ముందుకొస్తాడు. చిన్న ఉన్నప్పటికీ దావీదు ఘనకార్యానికి పూనుకుంటాడు. దేవుని అభిషేకం అతనికి తోడై ఉండును కాబట్టి దావీదు మరి గొల్యాతును జయించినట్టుగా, గొప్ప ఘనకార్యం చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు తోడై ఉన్నప్పుడు దేవుడే సహాయం చేసి ఘనకార్యము పూనుకున్న మనకు అది దేవుని బిడ్డలారా విజయం నందునట్లుగా, దానిని సంపూర్ణం చేయునట్లుగా ఆయన సహాయం చేయును. అట్టి కృప మనందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. దావీదుకిచ్చిన ఆ కృప దేవుడు అందరికిచ్చునుగాక. ఆమేన్.